హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రాని వాళ్ళ కోసం అండి. ఇప్పుడున్న కాలంలో ఏంటంటే వయసుతో సంబంధం లేకుండా మ్యారేజ్ అయిన వాళ్ళు కాని వాళ్ళు చాలామంది పీరియడ్స్ సరిగ్గా రాకుండా ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరి కోసం నేను ఒక మంచి టిప్ అనేది షేర్ చేస్తాను. ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. మీ అందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ అలాగే మనం తీసుకునే ఫుడ్ మీద కూడా మనం హార్మోన్స్ అన్నీ కూడా డిపెండ్ అయ్యి ఉంటాయన్నమాట. మనం ఏం తీసుకుంటున్నాం ఏంటి అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. సో దాంతోపాటు ఒక చిన్న డ్రింక్ అనేది షేర్ చేస్తానన్నమాట. ఈ డ్రింక్ ఏంటంటే మెయిన్లీ సో పీరియడ్స్ యాక్చువల్గా టెన్త్ డేట్ అనుకోండి, అంటే పీరియడ్స్ ఉన్న డేటు టెన్త్ అయితే కనుక మీరు టూ డేస్ వన్ డే ముందే నుంచే ట్రై చేయాలన్నమాట. ఆ రోజుకి ఆ రోజు అయితే అసలు ట్రై చేయకూడదు. ఆ పీరియడ్ డేట్ అయిపోయిన తర్వాత కూడా మీరు ఉండకపోతే కనుక ట్రై చేయకూడదు అనమాట. ఒక టూ డేస్ ముందు నుంచినే ట్రై చేయాలి. మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ ఒక టూ డేస్ ముందు ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా సో రెగ్యులర్గా పీరియడ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా పీరియడ్స్ కూడా వస్తాయన్నమాట. అలాగే మంచి మంచి ఫుడ్స్ కూడా తీసుకుంటూ ఉండాలి. ఇలా కూర్చొని ఉపన్యాసాలు ఇస్తే ఎవరు వినరనమాట. అందుకోసమే వీడియో అనేది లెంత్ చేయకుండా నేను ఏది వాడుతూ ఉంటాను అంటే రెగ్యులర్గా ఏంటంటే యాక్చువల్గా నాకు పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. ఎప్పుడు కూడా నాకైతే స్కిప్ అవ్వడం అలాంటివి ఏమీ ఉండదన్నమాట. కాకపోతే నే ఒకటి ఏంటంటే నేను జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకున్న మంత్లో కావచ్చు, లేదా ఫుడ్ అనేది సరిగ్గా ఆఫ్టర్నూన్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ తీసుకొని ఆ మంత్లో కాబట్టి నాకు సరిగ్గా రాదనమాట. మిగిలినప్పుడైతే నాకు కరెక్ట్గా వస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల సో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్డ్ అయిపోతాయి అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఫుడ్ స్కిప్ చేసినా సరే లేడీస్కి చాలా ఎనర్జీ అవసరం, అది మనందరికీ తెలుసు. మనం పిల్లల్ని కంటూ ఉంటాం, సో చాలా రకాల ఆపరేషన్స్ అంటూ మనకి చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకి మంచి ప్రోటీన్ ఫుడ్ అనేది అవసరం. ఫుడ్ని సరిగ్గా తీసుకోకుండా ఏది పడితే అది తినేయడం, మధ్యాహ్నం అలాంటివన్నీ కూడా ఇష్టం ఇష్టం తినే తిన్న మంత్లో అయితే నాకు రాదనమాట. మిగిలిన మంత్లో ఇంట్లో ఉన్న ఫుడ్డే నేను మళ్ళీ బయట బయట లక్షలకు లక్షలు వేలకు వేలు ఖర్చు పెట్టి తినాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న ఫుడ్డే మన చేతులతో మనం చేసుకొని హెల్తీగా తినడం అనమాట. సో అలా మంచిగా తినిన మంత్ అంతా నాకు హ్యాపీగా కరెక్ట్గా వస్తూ ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే పెళ్ళికి ముందంటే చాలా వరకు కూడా పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. పెళ్లి తర్వాత కొంతమందికి స్కిప్ అయిపోతూ ఉంటాయి. ఇంకా వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏంటంటే పెళ్లి ముందా తర్వాత అనేది తేడా లేకుండా రెగ్యులర్గా స్కిప్ అయిపోతూ ఉంటాయి, లేదా టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి వస్తూ ఉంటుందన్నమాట జనరల్గా. సో చాలామందికి ఏంటి ప్రాబ్లమ్స్ ఇవంతా కూడా నేను ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఈరోజు ఒక మంచి డ్రింక్ షేర్ చేస్తాను, చూడండి. అని నేను చెప్పినట్టుగా టూ డేస్ ముందే తాగాలన్నమాట. ఇంకా లేట్ చేయకుండా సో మనం ఏంటి ఆ డ్రింక్ అనేది తెలుసుకున్నాం, వచ్చేయండి.
సో ముందుగా ఏంటంటే ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలండి. మార్నింగ్ ఈవినింగ్ ఎప్పటికప్పుడు అప్పుడే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట ఈ డ్రింక్ అయితే. ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు మూడు గ్లాసుల వరకు వాటర్ అనేది వేసుకోవాలండి. సో చిన్న గ్లాస్ అయినా పర్లేదు, పెద్ద గ్లాస్ అయినా పర్లేదు. ఇందులో కొద్దిగా అల్లం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఇది వామ్ అన్నమాట. వాము అనేది ఒక స్పూన్ తీసుకొని వేసుకోవాలండి. చిన్నపిల్లలకి ఇచ్చిన ఏ ప్రాబ్లము ఉండదండి. ఈ వాము అనేది డైజెషన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే కడుపులో ఏదైనా పురుగులున్నా చిన్నపిల్లలకి ఈజీగా చనిపోతాయన్నమాట. అండ్ కడుపు నొప్పి కానీ అలాంటివి ఏమీ ఉండవు. కాబట్టి నేను మా బాబుకు కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటానన్నమాట. తర్వాత ఇందులో ఏంటంటే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి మనం వేసిన త్రీ గ్లాస్ వాటర్ అంతా కూడా వన్ గ్లాస్కి వచ్చే వరకు కూడా బాగా మరిగించుకోవాలండి. ఇది జెంట్స్ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది మంచి ఎనర్జీ ఉంటుందన్నమాట వాము అల్లంలో. కాకపోతే లేడీస్కి ఏంటంటే ముఖ్యంగా హార్మోన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. అలాగే మెయిన్లీ పీరియడ్స్ అనేవి కరెక్ట్గా వస్తాయన్నమాట. నేను చెప్పినట్టుగానే పీరియడ్స్ ఇంకా టూ డేస్లో వన్ డేలో వస్తుందనగా ముందుగానే తాగాలన్నమాట. ఇది మరీ అంతగా చల్లారిపోకూడదండి, గోరువెచ్చగానే ఉండాలి. సో గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం తీసుకోవాలన్నమాట. చూసారా కలర్ మొత్తం బాగా డిఫరెంట్గా చేంజ్ అయింది. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, అప్పుడప్పుడు చాలా వరకు ట్రై చేస్తూ ఉంటానన్నమాట నాకు ఇబ్బంది అయినప్పుడు. ఇంతకుముందు కూడా ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. సో అది కూడా మంచిగా రీచ్ అయింది. కానీ కొంతమంది అంటే అందులో క్లారిటీగా చూపించలేదన్నమాట. సో చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా తాగాలన్నమాట అయిపోయే వరకు కూడా. ఒకేసారి ఆరిపోయిన తర్వాత మొత్తం ఒకేసారి మనం వాటర్ తాగినట్టు తాగకూడదండి. మనం ఎప్పుడైతే కొద్ది కొద్దిగా తాగుతామో అది బాడీలోకి బాగా ఇంకుతుందన్నమాట. అందుకోసమే కొద్ది కొద్దిగా తాగాలంటూ ఉన్నాను. సో ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు అనేవి పీరియడ్స్ కరెక్ట్ డేట్కి అయితే వస్తూ ఉంటాయన్నమాట. వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ కూడా once again thank you so much and take care. Bye.